మెదక్లోని దళిత సమ్మేళనం కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమానికి మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాస్ అధ్యక్షతన వహించారు. ఒక ప్రభుత్వాలు రైతులపై కపట ప్రేమ చూపిస్తూ రాజకీయాలు చేశారని, ఓట్ల కోసమే రాజకీయాలు చేసి వారికి అన్యాయం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధిష్టానం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు భారతరత్న ఇవ్వలేదని, బీజేపీ చిరవోటం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు భారతరత్న ఇచ్చారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, బిజెపి పద్నాలుగు ఎంపీ సీట్లు కైవసం చేసుకోవడం పక్కా అని ధీమా వ్యక్తం చేశారు. బిఆర్ అంబేద్కర్ కు కనీసం భారతరత్న అవార్డు ఇవ్వలేదని, బీజేపీకి మద్దతిస్తేనే బిఆర్ అంబేద్కర్ కు అవార్డు ఇచ్చారు. మాజీ సీఎం కేసీఆర్ దళిత బంధుతో నామాలు పెట్టించి నోటుకు ఓటు కేసులో త్వరలో సీఎం రేవంత్ రెడ్డి జైలుకు పోవడం ఖాయమన్నారు.
అంబేద్కర్ స్టాచ్యూ పెట్టి అతను నడుచుకుంటూ వెళ్ళడం మనం కళ్ళారా చూసాం. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదవీ బాధ్యతలు చేపించి చేపట్టిన తర్వాతనే అంబేద్కర్ గారు నడయాడినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పంచతీర్థాల పేరిట కోట్లాది రూపాయలు వెచ్చించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాదిగ గారికి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది చేయించే బాధ్యత నాది అని చెప్పి హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో హక్కును చేర్చుకొని చెప్పడం జరిగింది. కాబట్టి వేరే పార్టీలు ఏవైతే అబద్ధపు ప్రచారం చేస్తా ఉన్నారో వాటిని తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నది. కాబట్టి వచ్చే నెల పదమూడవ తారీఖు రోజున రఘునందన్ రావు గారి కమలం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో రఘునందన్ రావు గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి మెదక్ ఎంపీ అభ్యర్థిగా కానుకను ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి.
సౌండే లేదు. మేము యుద్ధ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాలని చెప్పి పెట్టలేదు. మనోళ్ళంతా చేరి పోరాటం చేసిన వీటికి ఎలక్షన్ వస్తా ఉంది అనేసి దాన్ని కట్టించే హైదరాబాద్ లో ఆవిడికి రాజ్యాంగమే నేను బదలాయిస్తానని చెప్పే ఈ రేవంత్ రెడ్డి ఈ పొద్దు రేపు జైలుకు పోతారు. తెలుసు కదా ఏమిటి అనేసి, ఏమిటి ఏమే ఓటుకు నోటు కేసు ఉంది ఆయన పైన. ఈ పక్క కాదు రేపు పోతాడనేసి ఆయన ఎలక్షన్ తీసుకునేటప్పుడు ఆరు హామీలు ఇచ్చే. ఏమేమి ఇచ్చే? మా అమ్మలకి, మా అక్కలకి, మా చెల్లెలకి ఎంత రెండున్నర వేలు ఒక నెలకి మీ అకౌంట్కి వేస్తాను అని చెప్పి ఇచ్చినారా? ఎవరెవరు తీసుకోలేదు చేయకుండా మా అక్కల ఇచ్చినారా?
ఎవరెవరు చేయట్లేదో మీ ఖాతా వచ్చింది అని అర్థం. ఎవరు ఇచ్చినారా? లేదు. మా యూత్స్ కి, మా బిడ్డలకి, మా అన్నదమ్ములకి వాళ్ళకంతా నిరుద్యోగ భత్తా ఇస్తాను అని చెప్పిండ్రు. ఎవరెవరు చదివినారో, ఎవరెవరు పని సిగ్లేదో వాళ్ళకంతా ఒక నెలకి మీ అకౌంట్కి నాలుగు వేలు ఇస్తాను అని చెప్పిండ్రు. అక్కడ ఉన్నారు యూత్స్, చాలా మాట్లాడుతున్నారు తమ్ముళ్ళు. మీకు ఇచ్చారా? మీకు ఇచ్చారా యూత్స్? లేదు. ఆవిడకి రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు రెండు లక్షలు అప్పులు తీసుకుంటే యాదైనా బ్యాంకులలో ఇంకా చేయబోతూ నా సర్కారు కాంగ్రెస్ సర్కారు వచ్చినప్పటికీ హండ్రెడ్ డేస్ నూరు దినములు నూరు దినములు మీ అకౌంట్కి నేను డబ్బులు వేస్తాను అని చెప్పే వేసారా? వేసారా? రెండు లక్షలు వేసారా? వేయలేదు. ఐదు సంవత్సరం ఐదు నెలలు ఇంకా రెండు లక్షలు మీరు అప్పు తీసుకొని ఒక నెలకి పది లక్ష పదివేలు వడ్డీ వడ్డీ కడతా ఉంటారు. ఐదు నెలలు కట్టాయా? యాభై వేలు. మా యూత్స్ కి, మా బిడ్డలకి నాలుగు వేలు వేస్తానని చెప్పిండ్రి. అది ఐదు నెలలకి ఎంతాయా? ఇరవై వేలాయా. మా అమ్మలకి, చెల్లెలకి, అక్కలకి ఎంత రెండున్నర వేలు వేస్తానని చెప్పిండ్రి. ఐదు నెలలకి ఎంతాయా? పన్నెండున్నర వేలాయా. అంతా కలిపి ఎనభై రెండున్నర వేలాయా. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా ఓట్లు అడిగితే ఫస్ట్ ఆ ఎనభై రెండున్నర.